ఏంటి ఫంక్షన్ ఉందా ఎవరు హీరో లైలా మన విశ్వక్షన్ విశ్వక్షన్ ఫంక్షన్కి వెళుతున్నావా ఏ ఎందుకు వెళ్ళకూడదు అతను మన మనిషి కాదు అవతల బాలకృష్ణ అప్పుడు తారక్ అంటాడు అని అంటే మనుషులు అన్నాక వేరే వాళ్ళ మీద అభిమానం ప్రేమ ఉండకూడదా నా మీద ఆప్యాయత ఉండకూడదా ఇదేంటిది మా ఇంట్లోనే మా అబ్బాయి సూర్య అంటే చాలా ఇష్టం అంత మాత్రం చెప్తా వాడి ఫంక్షన్ వెళ్ళకూడదా వాడితో కలిసి భోజనం చేయకూడదా వాడితో ఉండకూడదు అలాగే మరి గారు అడిగారా నాగేంద్ర అడిగారా ఎవరు అడిగారో తెలియదు కానీ అక్కడ ఉన్నారో మూర్తి గారు తెలియదు కానీ నేను ఆ క్లిప్ చూశాను వాయిస్ గుర్తు లేదు మీరు బాలకృష్ణ కాంపౌండ్ కదా విన్స్ట్రక్ట్ ఇప్పుడు మెగా కాంపౌండ్ నుంచి ఆయన ఎలా వచ్చారు అని చాలా చక్కగా సమాధానం చెప్పాడు మా ఇంటికి కాంపౌండ్ ఉంది కానీ ఫిల్మ్ ఇండస్ట్రీకి కాంపౌండ్ లేదని అప్రిషియేట్